వాడు ఏదైతే యాక్టివిటీ చేయాలనుకున్నాడో ఆ యాక్టివిటీకి మీ పేరుని, ఐడెంటిటీని థెఫ్ట్ చేసి ఒక ఫేక్ సోషల్ మీడియా క్రియేట్ చేసి వాడు ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసి ఆ టాస్క్ కంప్లీట్ అవ్వగానే అకౌంట్ని కట్ చేసేస్తాడు. So you need to look at the accounts activity. Next, check the accounts followers. ఆ ఫాలోవర్ ఎవరు ఉంటారంటే నువ్వు వాడే ఉంటారు. నువ్వు ఎలా నమ్ముతావు? నీ మ్యూచువల్ ఫ్రెండ్స్ లేరు, నీకు అతను లాంగ్ పీరియడ్ నుంచి ఫ్రెండ్ లిస్ట్లో లేడు, నీకు అతను చాటింగ్ లేదు, కానీ నువ్వు వాడితో నీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నావు. అంటే ఎవడో చేయాల్సిన అవసరం లేదు, మన గోతి మనమే తవ్వుతున్నాం మన ఇన్ఫర్మేషన్. ఓకేనా? మేనేజ్మెంట్ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ ఏం చేస్తాయంటే ఆ టూల్స్ అవి కరెక్టా కాదని చెక్ చేసి మనకి రిపోర్ట్ ఇచ్చేయాలా, ఇవ్వకూడదు. ఆ లింక్ను అసలుకి ఓపెనే చేయకూడదు. లింక్ ఓపెన్ చేసిన మాల్వేర్ అనేది అటాక్ అయింది. సో ఫస్ట్ మీరు దాన్ని, అందుకే యాంటీవైరస్ ప్రతి మొబైల్లో ఉండాలంటారు. మీలో ఎడిట్ చేసుకున్నారు. ఈ టైం అంతా కూడా ఏం చేశారు? మీ యొక్క పర్సనల్ డేటాని, మీ చేతిలో ఉన్న మొబైల్ని, మీ బ్యాగ్లో ఉన్న ల్యాప్టాప్ని ఎలా యూజ్ చేయాలి, మనం ఉన్నటువంటి ఈ యొక్క డిజిటల్ వరల్డ్లో యాజ్ ఏ నెటిజన్గా మనం నెట్వర్క్లో ఉన్నాం కాబట్టి ఈ నెట్వర్క్స్ని, ఈ సర్వర్స్లో మనం డేటాని ఎలా ఫీడ్ చేయాలి. కొంతమంది అయితే చాట్ ఫోన్లో ఉన్నటువంటి ఏ కదా, నా ఫోన్లో ఉన్నటువంటి జెమినీయే కదా అనుకుంటాం. కానీ మొత్తాన్ని కూడా అది సిస్టమ్ హెల్యూజినేషన్ చేసుకొని దాని యొక్క ప్రిడిక్షన్లో నీకు మోల్ ఎక్కడుండిద్దో అదే ప్రిడిక్ట్ చేసి చెప్తే ఆ ప్రిడిక్షన్ రైట్ అయింది. చూసారా? మనము రిపీటెడ్గా ఇమేజెస్ ఇచ్చాము, అదన్నీ రీడ్ చేసుకుని సిస్టమ్ హిల్యూజినేషన్ అంటారు దీన్ని. సిస్టము అంటే ఏ టూల్స్లో ఉన్నటువంటి ఆ యొక్క టెక్నాలజీని యూజ్ చేసుకొని హిల్యూజినేషన్లో మోల్ ఎక్కడ ఉండాలో కూడా అదే ప్రిడిక్ట్ చేసి చెప్తే ఆ మోల్ అక్కడ ఉంది. దానికి షాక్ అయిపోయారు. ఇప్పుడు దాని నుంచి ఇప్పుడు మనము feeding to AI, feeding information to the AI tools అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఇండియాలో. మనం ఒక ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను 1900 అని చెప్పామనుకో, అది సేవ్ చేసేసుకుంది. ఇంకొకసారి నేను 1800 అన్నాను అనుకో, అది షేర్ చేసుకుంది. ఇప్పుడు నువ్వు 1900 1800 అనే దాన్ని రెండింటిని అది ఎలా చేసి యావరేజ్ 1700 వేసింది అనుకో, ఏం జరిగిద్ది? ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇచ్చిన వాళ్ళు అవుతుంది. సో ఈ డీప్ ఫేక్ టెక్నాలజీ ఏం చేస్తుందంటే జస్ట్ నీ ఇమేజ్ని వీడియోగా మారుస్తుంది, నీ యొక్క ఫేస్ మాట్లాడకపోయినా లిప్స్ ముక్స్ నోస్ ఉంది కదా, ఈ రెండింటిని కూడా మార్చేస్తుంది.
చాలా మంది మీరు పేజ్ పెట్టేసి, నార్మల్ పేజ్ పెట్టేసి ఫోటో అడగంగానే మీకు ఇమేజెస్లో ఈ ఐబ్రోస్, నోస్, లిప్స్ ఈ మూడు చేంజ్ అవుతుంటాయి. గమనించారు? డీప్ ఫేక్ టెక్నాలజీలో ఈ మూడు పారామీటర్స్ మార్చేస్తాడు. నెక్స్ట్ ఈ షేప్ కూడా యూనివర్సల్గా ఫేస్లన్నీ కూడా ఒక కొన్ని కేటగిరీస్ ఉంటాయి. రౌండ్ నెక్ అని, క్రాస్ కానీ, బాక్స్ షేప్ అని, కోన్ షేప్లో ఇలా ఉంటాయి. సో వీటన్నిటిని అనలైజ్ చేసి మనం ఏ ఫేస్ సూట్ అవుతామో ఆ ఫేస్ ఇమేజ్ని, ఆ బాడీని తీసుకొచ్చేసి ఫిట్ చేసేసి ఒక ఫేక్ ఇమేజ్ని క్రియేట్ అవుతుంది. ఇదంతా కూడా ఫేక్ అవుతుంది information. So feeding information into the AI tools కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి. ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది ఆలోచించాలి. నెక్స్ట్ ఇంకో పాయింట్ వచ్చేసరికి, to never publish or share my personal and private details like pictures, full name, date of birth, school address, parent details. I promise never share financial details like debit card, credit card, passwords, and never share with anyone and keep changing the promise to enable security and privacy features on social media accounts and Insta. I promise never click on suspicious links and advertisements, free offers, job offers, free antivirus. I promise never forward messages and news received from online. I promise never of hygiene, cyber security practices among the friends and family and colleagues. Thank you.
అంటే మార్నింగ్ నుంచి ఏం చెప్పలేదు కదా, అందులో చెప్తున్నాను. సో మనకి ఇటు సైడ్ రైట్ సైడ్ పోక్సో ఉంది కదా. సో ఇది ఆల్మోస్ట్ అందరికీ cyber security awareness almost daily మనందరం ఫోన్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఒక ఐడియా ఉంటుంది. సో పోక్సో యాక్ట్ గురించి ఎవరైనా, ఎందుకంటే ఈరోజు చెప్పాల్సిన అవసరం ఏముందంటే మార్చి 8 అనేది వస్తుంది మనకి, నెక్స్ట్ మార్చి 8. దానికంటే ముందు ఫెబ్ 13 వస్తుంది. ఫెబ్ 13 చెప్తారా? ఇంపార్టెన్స్ చెప్తారా? ఫెబ్ 13 చెప్తారా?
ఇంటర్నేషనల్ కాదు, National Women's Day. Feb 13 National Women's Day. మీ అందరు తెలుసు, ఉమెన్స్ ఎంపవర్మెంట్ అంటే ఒక సమాజం, ఒక సొసైటీలో, ఒక డెవలప్మెంట్ సొసైటీలో కావాలంటే ఒక ఉమెన్లో ఎంపవర్మెంట్ వస్తే అది సాధ్యపడుతుందని great person Sarojini Naidu, Indian first మొట్టమొదటి భారతదేశంలో ఉమెన్ గవర్నర్గా చేశారు Sarojini Naidu. So on the birth anniversary of Sarojini Naidu, Sarojini Naidu గారి యొక్క బర్త్ యానివర్సరీని ఇండియా గవర్నమెంట్ నేషనల్ ఉమెన్స్ డేగా సెలబ్రేట్ చేస్తుంది. That is Feb 13th. So first women governor in India, మొట్టమొదటి భారతదేశంలో ఉమెన్ గవర్నర్గా ఎన్నికైన పర్సన్. తర్వాత వచ్చేసి ఇమీడియట్గా ఈ మంత్ తర్వాత next month Feb 13th, March 8th వస్తుంది, అది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనమాట. సో కమింగ్ డేస్ అనేవి మా డే, మీ డేసే కాబట్టి సో ఉమెన్స్ అందరు ఎంపవర్మెంట్ సాధించాలంటే బేసిక్ చిన్న వయసులో మీకున్న ప్రొటెక్షన్స్, మీకున్న security, law, facts, different articles, మనందరం ఫండమెంటల్ రైట్స్ చదువుకునే ఉన్నాం. Article 12 to Article 14 to 35, ఈ ఆర్టికల్స్ అన్ని ఫండమెంటల్ రైట్స్ గురించి చెప్తున్నాయి. ఈ ఫండమెంటల్ రైట్స్ లో కొన్ని పర్టికులర్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆర్టికల్స్ ఈ పోక్సో యాక్ట్ గురించి క్లియర్ గా వివరిస్తాయి అనమాట. లైక్ ఆర్టికల్ 27 కానీ, ఆర్టికల్ 17 కానీ, ఆర్టికల్ 19 కానీ ఈ ఉమెన్స్ గురించి పర్టికులర్ గా చెప్తున్నాయి. సో మీకున్న రైట్స్, లేకపోతే బిలో అడల్ట్స్ అంటే మైనర్కి ఉన్నటువంటి రైట్స్, మీకు ఎలాంటి ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి అనేది క్లియర్ కట్గా క్లారిఫికేషన్, డైవర్షన్ అనేది అక్కడ ఉందన్నమాట. సో ఆ అవగాహన సార్ వాళ్ళు ఆల్రెడీ ఇచ్చున్నారు కాబట్టి సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు thank you.
ఇంతటి చక్కటి రెండు వర్క్షాప్స్ని ఒకే రోజు సక్సెస్ చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి thanks చెప్పుకుంటాం. ఈ యొక్క వర్క్షాప్స్ని మేము అడగగానే మన యొక్క సెంటర్లో సార్ మా పిల్లలు ఇట్లాంటి వర్క్షాప్స్కి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు, you are mostly welcome అని మనకు వెన్యూ సహకరించినటువంటి మన యొక్క centre incharge and head of the department Seshagiri సార్ని కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం. లెఫ్ట్ సైడ్ ఒకరు, రైట్ సైడ్ ఒకరు. వన్స్ మీరు ఇచ్చే రెస్పాన్స్ మన total centre.
I'm from Pamuru, Pamuru మండలం, ప్రకాశం డిస్ట్రిక్ట్. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. Today topic is cyber security awareness and psycho act awareness.
No problem.
ఈరోజు మనం చాలా వరకు నేర్చుకున్నాం. ఎందుకంటే చాలా మందికి ఫోన్ ఎలా యూజ్ చేయాలో తెలీదు.
దాంట్లో ఉండే యాప్స్ అన్నీ అవి వాటంతట అవే ఇన్స్టాల్ అవుతూ ఉంటాయి. అలా ఇన్స్టాల్ అయినప్పుడు మనం కూడా చాలా వరకు పాస్వర్డ్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటాం. కానీ అలా పాస్వర్డ్స్ అనేవి పెట్టుకున్నప్పుడు అందరికీ ఆ పాస్వర్డ్స్ మర్చిపోతూ ఉంటారు. ఏదైనా ఓటీపీ సెంటర్ చేయమని వచ్చినప్పుడు మన అలా ఫోన్పేలో చాలా వరకు మనీ కట్ అయినాయి చాలా మందికి, అవునా కదా? మనీ కట్ అయ్యాయా? అలా కట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇలాంటి విలువైన విలువైన విషయాల్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుడ్. గట్టి గట్టి.
పెద్దగా చెప్పండి.
Good evening to everyone. My name is Shravanti. I'm from Podili. ఈరోజు జరిగిన ఈ ప్రోగ్రాంలో నాకు అర్థమైంది ఏంటంటే, ఉమెన్ మనం ఫోన్స్ ఇప్పుడు అందరూ మోస్ట్లీ అందరూ ఎక్కువ ఫోన్సే యూజ్ చేస్తున్నారు కదా. ఫోన్స్ మనం యూజ్ చేసేటప్పుడు మేబీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఫోన్లో ఎలా ఉంటుంది, మనం చేసే సార్ చెప్పినట్టు పర్సనల్ డీటెయిల్స్ ఎవరికైనా వెళ్తాయా లేదా మన దగ్గరే ఉంటాయా అన్నది మనకి కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ అబ్సల్యూట్లీగా నాకు కూడా తెలీదు, నేను కూడా ఈరోజు తెలుసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, దీనివల్ల కలిగిన ప్రయోజనం ఏంటంటే, కొంతమందికి తెలియదు కాబట్టి దీనివల్ల ఇప్పటి నుంచైనా మనం ఏదైనా ఫోన్లో ఏదైనా చేయాలన్నా కూడా జాగ్రత్త పడే అవకాశం తెలుసుకున్నాము. అండ్ thank you sir, మాకు ఇలాంటి గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
గుడ్. గుడ్.
ఇట్లా పెట్టింది.